తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. మంగళవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో పార్లమెంటు అగ్రికల్చర్ కమిటీ, సినీ రచయిత విజయేంద్ర ప్రసాద్, సినీ నటి సురేఖవాణి, సుప్రీత, ప్రొడ్యూసర్ లోహిత్, కేవీఎన్ ప్రొడక్షన్ అధినేత వెంకటనారాయణలు వేర్వేరుగా కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. వేద పండితులు ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు.
వాళ్ళ చైర్మన్ ఆయనకు తీయండి. ఆయన ఆయన చైర్మన్.
గిరే గిరే గిరే. అన్ని కలిపి
సైడ్ మా సైడ్ మా సైడ్ సైడ్ సార్ ఇటు వచ్చాను సార్, సార్ ఇటు వచ్చాను. గేరు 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 గేరు
పునీత్ వైడ్ పెట్టు సార్, మాతను వచ్చింది ఇంటికి తీసుకున్నాను.
స్ట్రైట్గా వచ్చాను మేడం, మేడం స్ట్రైట్గా వచ్చాను.
గిరి ఆడా? ఓ గిరి సార్ అట్టే రండి సార్, నడుచుకుంటూ వచ్చారు.
ఓం నమో వెంకటేశాయ.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో ఆల్ కేటగిరీలో పదమూడు, పదిహేడు, ముప్పై ఎనిమిది వంటి వందలోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో నూట అరవై ఒకటి, రెండు వందల యాభై మూడు, మూడు వందల ఇరవై మూడు, ఐదు వందల పదిహేను, ఐదు వందల నలభై ఆరు, ఐదు వందల అరవై మూడు, ఎనిమిది వందల నాలుగు, తొమ్మిది వందల యాభై ఐదు, తొమ్మిది వందల అరవై రెండు వంటి వెయ్యిలోపు ర్యాంకులతో నెల్లూరు నారాయణ సూపర్ సెన్సేషనల్ విక్టరీ. ఒక్క ఈ సంవత్సరమే మూడు వందల ఎనభై ఆరుకు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా రెండు వేల తొమ్మిది వందలకు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా, ఇప్పుడైనా, ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ మెడికల్ అకాడమీ, నెల్లూరు.